I P L two thousand twenty four సీజన్లో RCB వరుసగా నాలుగవ విజయాన్ని సొంతం చేసుకుని ప్లే ఆఫ్స్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది. ఒక దశలో వరుసగా ఆరు మ్యాచ్లలో ఓడి చాలా రోజుల పాటు పాయింట్ల పట్టికలో అట్టడుగున ఉండి దాదాపుగా ప్లే ఆఫ్స్ రేసు నుంచి నిష్క్రమించినట్లే అనుకున్న దశలో ఫీనిక్స్ పక్షిలాగా లేచి వరుసగా నాలుగో విజయంతో ప్లే ఆఫ్స్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది. మరొక్క మ్యాచ్లో ఓడితే ఇంటికే అన్న దశలో వరుస విజయాలతోటి విజృంభిస్తుంది RCB. గురువారం నాడు పంజాబ్తో జరిగినటువంటి మ్యాచ్లో RCB అరవై పరుగుల తేడాతోటి ఘన విజయం సాధించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన RCB నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఒక్క పరుగుల భారీ స్కోర్ చేసింది. RCB ఇన్నింగ్స్లో స్టార్ బ్యాటర్ Virat Kohli మరోసారి చెలరేగి నలభై ఏడు బంతుల్లోనే ఏడు ఫోర్లు ఆరు సిక్సర్లతో తొంభై రెండు పరుగులు చేయగా, Rajat Patidar ఇరవై మూడు బంతుల్లో మూడు ఫోర్లు ఆరు సిక్సర్లతోటి యాభై ఐదు పరుగులు, Cameron green ఇరవై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లు ఒక సిక్సర్ తోటి నలభై ఆరు పరుగులు చేసి రాణించారు. ఇక పంజాబ్ బౌలర్లలో Harshal Patel మూడు వికెట్లు, ఐపీఎల్లో అరంగేట్రం చేసిన విద్వత్ Kaverappa రెండు వికెట్లు తీశారు. రెండు వందల నలభై రెండు పరుగుల భారీ విజయ లక్ష్యంతో బ్యాటింగ్ దిగిన పంజాబ్ కింగ్స్ పదిహేడు ఓవర్లలోనే నూట ఎనభై ఒక్క పరుగులకే ఆలౌట్ అయింది. పంజాబ్ ఇన్నింగ్స్లో Rossouw ఇరవై ఏడు బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు మూడు సిక్సర్లతోటి అరవై ఒక్క పరుగులు చేయగా, Shashank Singh ముప్పై ఏడు పరుగులు, bairstow ఇరవై ఏడు పరుగులు చేశారు. ఇక RCB బౌలర్లలో Siraj మూడు వికెట్లు తీయగా Swapnil Singh, ఫెర్గూసన్, కరణ్ శర్మ తలా రెండు వికెట్లు తీశారు. ఈ ఓటమితోటి పంజాబ్ జట్టు ప్లే ఆఫ్స్ రేస్ నుంచి అఫీషియల్గా నిష్క్రమించింది. పన్నెండు మ్యాచ్లు ఆడిన పంజాబ్ నాలుగు గెలుపులు ఎనిమిది ఓటములతోటి మొత్తం ఎనిమిది పాయింట్లు మాత్రమే సాధించిన పంజాబ్ ప్లే ఆఫ్స్ రేస్ నుంచి అధికారికంగా నిష్క్రమించింది. ఆ జట్టు మరో రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉండగా వాటిల్లో గెలిచినా కూడా ప్లే ఆఫ్స్కు చేరలేదు. ఇప్పటికే ముంబై ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించగా ఈ మ్యాచ్ తోటి పంజాబ్ సైతం ఇంటి ముఖం పట్టింది. ఇక ఈ మ్యాచ్లో భారీ విజయంతో RCB నెట్ రన్ రేట్ను కూడా బాగా మెరుగుపరుచుకుంది. అయితే ఈ మ్యాచ్లో గెలిచినా కూడా RCB ప్లేఆఫ్స్కు చేరటం అంత సులభమేమీ కాదు. మిగతా రెండు మ్యాచ్లలో కూడా భారీ తేడాతోటి గెలవాలి. అదేవిధంగా సిఎస్కే, డీసీ, ఎల్ఎస్జీ జట్లు ఆడబోయేటటువంటి మ్యాచ్లలో RCB కి అనుకూలంగా ఫలితాలు రావాలి. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఒక దశలో RCB ప్లేఆఫ్స్ అవకాశాలు మూడు శాతం మాత్రమే ఉండగా ఇప్పుడు ముప్పై శాతానికి చేరింది. ఇక మ్యాచ్ విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడిపోయి తొలుత బ్యాటింగ్ ప్రారంభించిన RCB పంతొమ్మిది పరుగులకే కెప్టెన్ డూప్లిసీ వికెట్ను కోల్పోయింది. అరంగేట్రం బౌలర్ Kaverappa వేసిన తొలి ఓవర్లో వరుసగా రెండు ఫోర్లు కొట్టి మంచి ఊపు మీద కనిపించిన డూప్లిసీ మూడో ఓవర్లో Kaverappa బౌలింగ్లోనే Shashank Singh క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఏడు బాల్స్ ఆడిన డూప్లెసీ రెండు ఫోర్లతోటి తొమ్మిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. శామ్ కరణ్ వేసిన నాలుగో ఓవర్లో కోహ్లీ ఓ సిక్స్ కొట్టగా మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చిన will jacks వరుసగా ఒక ఫోరు ఒక సిక్స్ కొట్టడంతో ఆ ఓవర్లో పదహారు పరుగులు వచ్చాయి. Kaverappa వేసిన ఐదో ఓవర్ తొలి బంతికే కోహ్లీ సిక్సర్ కొట్టగా అదే ఓవర్ నాలుగో బంతికి will jacks Harshal పటేల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అంటే తొలి మ్యాచ్ ఆడుతున్న Kaverappa తొలి రెండు వికెట్లను అతడే తీయటం విశేషం. ఏడు బాల్స్ ఆడిన will jacks ఒక ఫోర్ ఒక సిక్సర్ తోటి పన్నెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా RCB నలభై మూడు పరుగుల వద్ద తన రెండో వికెట్ను కోల్పోయింది. నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన Rajat Patidar వచ్చి రావడంతో బౌండరీలతో విరుచుకుపడ్డాడు. Harshal Patel వేసిన ఆరో ఓవర్లో Rajat Patidar మూడు ఫోర్లు కొట్టాడు. ఆరు ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి RCB రెండు వికెట్ల నష్టానికి యాభై ఆరు పరుగులు చేసింది. Kaverappa వేసిన ఏడో ఓవర్లో కోహ్లీ పటీదార్ చెరో సిక్స్ బాదగా రాహుల్ చాహర్ వేసిన ఆ తర్వాత ఓవర్లోనైతే పటీదార్ ఏకంగా మూడు సిక్సర్లు బాదాడు. శామ్ కరణ్ వేసిన పదో ఓవర్లో మూడో బంతికి సిక్స్ బాదిన పటీదార్ చూస్తుండగానే ఇరవై ఒక్క బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అయితే అదే ఓవర్లో చివరి బంతికి ఆఫ్ స్టంప్కు దూరంగా వెళ్తున్న బాల్ను కొట్టబోయి బాల్ ఎడ్జ్ తీసుకొని కీపర్ bairstow చేతిలో పడటంతో పటీదార్ అవుట్ అయ్యాడు. ఇరవై మూడు బాల్స్ ఆడిన పటీదార్ మూడు ఫోర్లు ఆరు సిక్సర్లతోటి యాభై ఐదు పరుగులు చేశాడు. అంటే పటీదార్ చేసిన యాభై ఐదు పరుగుల్లో నలభై ఐదు పరుగులు ఫోర్లు సిక్సర్ల ద్వారానే వచ్చాయన్నమాట. కోహ్లీ పటీదార్ కలిసి మూడో వికెట్కు ముప్పై రెండు బంతుల్లోనే డెబ్బై ఆరు పరుగులు జోడించారు. పది ఓవర్లు ముగిసేసరికి RCB స్కోరు మూడు వికెట్ల నష్టానికి నూట పంతొమ్మిది పరుగులు. అంటే ఓవర్కు సగటున దాదాపు పన్నెండు పరుగులు చేసిందన్నమాట. RCB ఇన్నింగ్స్లో పది ఓవర్లు ముగిశాక వర్షం మ్యాచ్కు అంతరాయం కలిగించింది. అప్పటికే కోహ్లీ ఇరవై ఏడు బంతుల్లో నలభై నాలుగు పరుగులతోటి క్రీజులో ఉన్నాడు. పంజాబ్ ఫీల్డర్లు కోహ్లీ ఇచ్చినటువంటి రెండు క్యాచ్లను, పటీదార్ ఇచ్చినటువంటి ఒక క్యాచ్ను జారవిడిచారు. ఇరవై ఐదు నిమిషాల అంతరాయం తర్వాత తిరిగి మ్యాచ్ ప్రారంభమైంది. కోహ్లీకి తోడు క్రీజులోకి Cameron green వచ్చాడు. లివింగ్స్టోన్ వేసిన పదమూడవ ఓవర్లో వరుసగా రెండు ఫోర్లు కొట్టిన కోహ్లీ ముప్పై రెండు బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. కోహ్లీ గ్రీన్ కలిసి RCB స్కోర్ను వేగంగా పెంచారు. ముఖ్యంగా కోహ్లీ సిక్సర్లతోటి చెలరేగాడు. లివింగ్స్టోన్ వేసిన పదిహేనో ఓవర్లో ఓ సిక్స్ కొట్టిన కోహ్లీ శామ్ కరణ్ వేసిన పదహారో ఓవర్లో రెండు సిక్స్లు బాదాడు. Harshal Patel వేసిన పదిహేడో ఓవర్లో గ్రీన్ వరుసగా ఫోర్ సిక్స్ కొట్టాడు. పదిహేడు ఓవర్లు ముగిసేసరికి RCB రెండు వందల పరుగులు చేసింది. అర్షదీప్ సింగ్ వేసిన పద్దెనిమిదో ఓవర్లో వరుస బంతుల్లో ఫోరు సిక్స్ కొట్టిన కోహ్లీ అదే ఊపులో మరో భారీ షాట్ కొట్టబోయి Rossouw కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఈ సీజన్లో మరోసారి అద్భుతంగా ఆడిన కోహ్లీ నలభై ఏడు బంతుల్లో ఆరు సిక్సర్లు ఏడు ఫోర్లతోటి తొంభై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా రెండు వందల పదకొండు పరుగుల వద్ద RCB కోహ్లీ రూపంలో నాలుగో వికెట్ను కోల్పోయింది. కోహ్లీ గ్రీన్ కలిసి నాలుగో వికెట్కు నలభై ఆరు బంతుల్లోనే తొంభై రెండు పరుగులు జోడించారు. కోహ్లీ అవుట్ అయిన తర్వాత వచ్చిన దినేష్ కార్తిక్ కూడా వేగంగా పరుగులు చేసేటువంటి క్రమంలో పంతొమ్మిదవ ఓవర్లో ఓ సిక్స్ మరో ఫోర్ కొట్టాడు. అయితే Harshal Patel వేసిన చివరి ఓవర్లో పరుగులు సాధించేటటువంటి క్రమంలో RCB మూడు వికెట్లను కోల్పోయింది. దినేష్ కార్తీక్ లోమ్రార్తో పాటుగా చివరి బంతికి Cameron green కూడా అవుట్ అయ్యాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లు ముగిసేసరికి RCB ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఒక్క పరుగులు చేసింది. చివరి ఓవర్ను అద్భుతంగా వేసిన Harshal Patel ఆ ఓవర్లో కేవలం మూడు పరుగులే ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. లేకుంటే RCB స్కోరు రెండు వందల యాభై పరుగులు దాటేదే. ఇరవై ఏడు బాల్స్ ఆడిన Cameron green ఐదు ఫోర్లు ఒక సిక్స్ తోటి నలభై ఆరు పరుగులు చేసి చివరి వికెట్ రూపంలో అవుట్ అయ్యాడు. ఇక పంజాబ్ బౌలర్లలో Harshal Patel మూడు వికెట్లు తీయగా ఐపీఎల్లో అరంగేట్రం చేసినటువంటి విద్వత్ Kaverappa రెండు వికెట్లు, అర్షదీప్ సింగ్, శామ్ కరణ్ చెరో వికెట్ తీశారు. తొలి మ్యాచ్ ఆడుతున్న Kaverappa తన చక్కటి బౌలింగ్ తోటి ఆకట్టుకున్నాడు. ఇక రెండు వందల నలభై రెండు పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ కింగ్స్కు తొలి ఓవర్లోనే షాక్ తగిలింది. మంచి ఫామ్లో ఉన్నటువంటి ప్రభ్ సిమ్రన్ Swapnil Singh వేసిన తొలి ఓవర్లో మూడో బంతికి ఫోర్ కొట్టి నాలుగో బంతికే ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ప్రభ్ సిమ్రన్ డిఆర్ఎస్ కూడా కోరుకోలేదు. అలా ఆరు పరుగులకే పంజాబ్ తన తొలి వికెట్ను కోల్పోయింది. అయితే మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన Rossouw వచ్చి రావడంతో తను ఎదుర్కొన్న తొలి రెండు బంతులనే బౌండరీలకు తరలించాడు. bairstow, Rossouw కలిసి బౌండరీలతో స్కోర్ బోర్డును చకచకా ముందుకు కదిలించారు. Siraj వేసిన నాలుగో ఓవర్లోనైతే Rossouw ఏకంగా మూడు ఫోర్లు ఒక సిక్సర్ తోటి పద్దెనిమిది పరుగులు రాబట్టాడు. యష్ దయాల్ వేసిన ఆ మరుసటి ఓవర్లో bairstow వరుసగా సిక్స్ ఫోర్ కొట్టగా Rossouw మరో ఫోర్ కొట్టాడు. వీరిద్దరూ బ్యాటింగ్ చేస్తున్నటువంటి తీరు గమనిస్తే పంజాబ్ విజయం దిశగా వెళ్తున్నట్లే అనిపించింది. అయితే ఫెర్గూసన్ వేసిన అదే ఓవర్ ఐదో బంతికి bairstow డూప్లెసీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. పదహారు బాల్స్ ఆడిన bairstow నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఇరవై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా డెబ్బై ఒక్క పరుగుల వద్ద పంజాబ్ తన రెండో వికెట్ను కోల్పోయింది. bairstow, Rossouw కలిసి రెండో వికెట్కు ముప్పై ఒక్క బంతుల్లోనే అరవై ఐదు పరుగులు జోడించారు. నాలుగవ స్థానంలో నయా సంచలనం Shashank Singh బ్యాటింగ్కు వచ్చాడు. Rossouw, శశాంక్ కలిసి పంజాబ్ ఇన్నింగ్స్ను ముందుకు తీసుకువెళ్లారు. గ్రీన్ వేసిన ఎనిమిదో ఓవర్లో Rossouw ఒక ఫోరు ఒక సిక్సర్ కొట్టగా శశాంక్ మరొక ఫోర్ కొట్టాడు. ఈ క్రమంలోనే Rossouw సిక్సర్ తోటి ఇరవై ఒక్క బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అయితే కరణ్ శర్మ వేసిన తొమ్మిదో ఓవర్లో వరుసగా ఒక ఫోరు మరో సిక్సర్ బాదిన Rossouw అదే ఓవర్ చివరి బంతికి విల్ జాక్స్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇరవై ఏడు బాల్స్ ఆడిన Rossouw తొమ్మిది ఫోర్లు మూడు సిక్సర్లతోటి అరవై ఒక్క పరుగులు చేసి అవుట్ అయ్యాడు. Rossouw, శశాంక్ కలిసి మూడో వికెట్కు పంతొమ్మిది బాల్స్లలో ముప్పై ఆరు పరుగులు జోడించారు. పది ఓవర్లు ముగిసేసరికి పంజాబ్ మూడు వికెట్ల నష్టానికి నూట పద్నాలుగు పరుగులు చేసి పర్వాలేదనిపించింది. కరణ్ శర్మ వేసిన పదకొండవ ఓవర్లో ఒక ఫోర్ కొట్టిన జితేష్ శర్మ అదే ఓవర్ ఐదో బంతికి బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత పంజాబ్ బ్యాటర్లు ఇలా వచ్చి అలా పెవిలియన్కు క్యూ కట్టారు. పంతొమ్మిది బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లతోటే ముప్పై ఏడు పరుగులు చేసిన Shashank Singh పద్నాలుగో ఓవర్లో రన్అట్ కావడంతో పంజాబ్ పరాజయం దాదాపుగా ఖాయమైంది. కెప్టెన్ శామ్ కరణ్ ఇరవై రెండు పరుగులతోటి కాస్త పర్వాలేదనిపించాడు. మిగతా ఆరుగురు బ్యాటర్లు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. అందులో రెండు డకౌట్లు కూడా ఉన్నాయి. జితేష్ శర్మ ఐదు పరుగులు, అశుతోష్ శర్మ ఎనిమిది పరుగులు, రాహుల్ చాహర్ ఐదు పరుగులు, అర్షదీప్ సింగ్ నాలుగు పరుగులు చేయగా లివింగ్స్టోను ఆ తర్వాత Harshal Patel వీళ్ళిద్దరూ డకౌట్ కావడం జరిగింది. ఇక రాహుల్ చాహర్ ఐదు పరుగులతోటి నాటౌట్గా ఉన్నాడు. ఇక RCB బౌలర్లలో మహమ్మద్ Siraj మూడు వికెట్లు తీయగా Swapnil Singh, ఆ తర్వాత లోకి ఫెర్గ్యూసన్, కరణ్ శర్మ తలా రెండు వికెట్లు పడగొట్టారు. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ కోల్పోయి తొలుత బ్యాటింగ్ చేసిన RCB జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఒక్క పరుగులు చేసింది. ఆ జట్టు opener star batter Virat Kohli నలభై ఏడు బంతుల్లో ఏడు ఫోర్లు ఆరు సిక్సర్లతోటి తొంభై రెండు పరుగులు చేసి అర్షదీప్ సింగ్ బౌలింగ్లో రోసోకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ కెప్టెన్ డూప్లెసీ ఏడు బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లతోటి తొమ్మిది పరుగులు చేసి Kaverappa బౌలింగ్లో శశాంక్ సింగ్కి అవుట్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చిన will jacks ఏడు బంతులు ఎదుర్కొని ఒక ఫోరు ఒక సిక్సర్ తోటి పన్నెండు పరుగులు చేసి Kaverappa బౌలింగ్లోనే హర్షల్ పటేల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Rajat Patidar అద్భుతంగా ఆడాడు. ఇరవై మూడు బంతులు ఎదుర్కొన్నటువంటి పటీదార్ మూడు ఫోర్లు ఆరు సిక్సర్లతోటి యాభై ఐదు పరుగులు చేసి శామ్ కరణ్ బౌలింగ్లో bairstow కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Cameron green ఇరవై ఏడు బంతులు ఎదుర్కొని ఐదు ఫోర్లు ఒక సిక్సర్ తోటి నలభై ఆరు పరుగులు చేసి Harshal Patel బౌలింగ్లో శామ్ కరణ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వికెట్ కీపర్ దినేష్ కార్తిక్ ఏడు బంతులు ఎదుర్కొని ఒక ఫోరు రెండు సిక్సర్లతోటి పద్దెనిమిది పరుగులు చేసి Harshal Patel బౌలింగ్లో శామ్ కరణ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ కాగా లోమ్రార్ రెండు బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే Harshal Patel బౌలింగ్లో డక్ అవుట్ అయ్యాడు. ఇక చివరిలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Swapnil Singh ఒక బంతి ఎదుర్కొని ఒక పరుగు చేసి నాట్అవుట్గా నిలవడంతో RCB నిర్ణీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఒక్క పరుగులు చేసింది. ఇక పంజాబ్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే Harshal Patel మూడు వికెట్ల తీయగా Kaverappa రెండు వికెట్లు, అర్ష్దీప్ సింగ్, శామ్ కరణ్ చెరో వికెట్ తీయడం జరిగింది. ఇక ఈ మ్యాచ్లో ఈ మ్యాచ్ ద్వారా అరంగేట్రం చేసిన Kaverappa చక్కగా ఆకట్టుకున్నాడు. నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీసి మరి రాణించడం జరిగింది. మిగతా బౌలర్లు అంటే అర్షదీప్ సింగ్ కానీ, శామ్ కరణ్ కానీ, రాహుల్ చహార్ కానీ భారీగా పరుగులు సమర్పించుకోవడం జరిగింది. ఇక రెండు వందల నలభై రెండు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి పంజాబ్ కింగ్స్కి ఆదిలోనే షాక్ తగిలింది. ఆ జట్టు ఓపెనర్ ప్రభ్ సిమ్రన్ నాలుగు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఆరు పరుగులు చేసి Swapnil Singh బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. మరొక ఓపెనర్ bairstow పదహారు బంతులు ఎదుర్కొని నాలుగు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ఇరవై ఏడు పరుగులు చేసి లోకీ ఫర్గ్యూసన్ బౌలింగ్లో డూప్లిసెస్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Rossouw ఇరవై ఏడు బంతులు ఎదుర్కొని తొమ్మిది ఫోర్లు మూడు సిక్సర్లతోటి అరవై ఒక్క పరుగులు చేసి కరణ్ శర్మ బౌలింగ్లో will జాక్స్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. Shashank Singh పంతొమ్మిది బంతులు ఎదుర్కొని నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లతోటి ముప్పై ఏడు పరుగులు చేసి కోహ్లీ విసిరినటువంటి త్రోకి రన్అట్ కాగా జితేష్ శర్మ నాలుగు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఐదు పరుగులు మాత్రమే చేసి కరణ్ శర్మ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక లివింగ్ స్టోన్ రెండు బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే Swapnil Singh బౌలింగ్లో కరణ్ శర్మకు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. కెప్టెన్ శామ్ కరణ్ పదహారు బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లతోటి ఇరవై రెండు పరుగులు చేసి లోకీ ఫర్గ్యూసన్ బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. అశుతోష్ శర్మ ఐదు బంతులు ఎదుర్కొని ఎనిమిది పరుగులు చేసి Siraj బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. Harshal Patel ఒక బంతి ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే Siraj బౌలింగ్లో ఫెర్గూసన్కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. రాహుల్ చాహర్ ఐదు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఐదు పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా చివరిలో బ్యాటింగ్ వచ్చినటువంటి అర్షదీప్ సింగ్ మూడు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి నాలుగు పరుగులు చేసి Siraj బౌలింగ్లో కరణ్ శర్మకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో పంజాబ్ పదిహేడు ఓవర్లకే నూట ఎనభై ఒక్క పరుగులకు ఆల్అవుట్ కావడం జరిగింది. ఇక RCB బౌలర్లలో మహమ్మద్ Siraj మూడు వికెట్లు తీయగా Swapnil Singh, లోకీ ఫర్గ్యూసన్, కరణ్ శర్మ తలా రెండు వికెట్లు తీయటం అనేది జరిగింది. అయితే Siraj మూడు వికెట్లు తీసిన ఓవర్కి పదికి పైగా పరుగులు సమర్పించుకోవడం జరిగింది. Cameron green ఒక ఓవర్లోనే పదహారు పరుగులు ఇచ్చాడు. లోకీ ఫెర్గ్యూసన్ కూడా భారీగానే పరుగులు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ will jacks ఒక ఓవర్లో ఐదు పరుగులు మాత్రమే ఇచ్చి పరుగులను నియంత్రించడం జరిగింది. ఇక ఈ మ్యాచ్లో తన అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటి RCB విజయంలో కీలక పాత్ర పోషించిన Virat Kohli కి player of the match award లభించింది. ఇక ఈ మ్యాచ్ తర్వాత పాయింట్ల పట్టికను ఒకసారి పరిశీలించినట్లయితే ఈ మ్యాచ్లో విజయం ద్వారా RCB స్థానం అయితే ఏం మెరుగు కాలేదు, ఏడవ స్థానంలోనే కొనసాగుతుంది. కాకపోతే పంజాబ్ అఫీషియల్గా ఈ ఓటమితోటి ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించింది. అయితే పంజాబ్ ఈ విజయంతో తన యొక్క స్థానం మారకపోయినా నెట్ రన్ రేటు బాగా మెరుగుపరుచుకొని ఇంకా ప్లే ఆఫ్స్ రేస్లోనే కొనసాగుతూ ఉంది. అంటే ప్లే ఆఫ్ అవకాశాలు మెరుగుపడ్డాయి RCB కి. అఫ్కోర్స్ దీంతో ప్లే ఆఫ్స్కి చేరినట్టు చెప్పలేము, ఇంకా చాలా క్లిష్టంగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆశలు మాత్రం సజీవంగానే ఉన్నాయి. ఇక కేకేఆర్ తొలి స్థానంలో ఉండగా రాజస్థాన్ రాయల్స్ రెండవ స్థానంలో, ఎస్ఆర్హెచ్ మూడో స్థానంలో, సిఎస్కే నాలుగో స్థానంలోనే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే ఈ నాలుగు జట్లకే ప్లే ఆఫ్స్ అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. ఇక అద్భుతాలు జరిగితే మాత్రము RCB ముందుకు పోవచ్చు. డీసీ, ఎల్ఎస్జీ కూడా కొంత అవకాశాలు ఉన్నాయి. ఐదవ స్థానంలో ఢిల్లీ క్యాపిటల్స్, ఆరవ స్థానంలో లక్నో సూపర్ జైంట్స్, ఏడో స్థానంలో RCB ఉండగా ఎనిమిది తొమ్మిది స్థానాలలో ఉన్నటువంటి ముంబై ఇండియన్స్, పంజాబ్ కింగ్స్ అఫీషియల్గా ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించాయి. ఇక పదవ స్థానంలో ఉన్నటువంటి గుజరాత్ టైటాన్స్ పదకొండు మ్యాచ్లు మాత్రమే ఆడటంతో గుజరాత్ టైటాన్స్ కూడా టెక్నికల్గా ప్లే ఆఫ్స్కు చేరేందుకు అవకాశాలు ఉన్నాయి, కానీ చాలా క్లిష్టం. ఇది ఈ మ్యాచ్ తర్వాత పాయింట్ల పట్టిక పరిస్థితి.